पर्चे क्या फिर गवर्नमेंट अक्सर वाले गवर्नमेंट रूप से वन वन थर्टी थ्री मिनट स्टार्ट सर चुस्को మీరు ల్యాండ్ ఉంది సార్ పదిహేడు గుంటలు ఉంటే పది గుంటలు రాళ్ళు ఉన్నాయి సార్ నేను పొందటండి ఏడు గుంటలు కల్ రూషన్ వేసుకుంటాను అంటే మేము రిపేర్ తీసుకుంటున్నాను ఎందుకంటే అది ఇవన్నీ కొద్ది మళ్ళీ డిస్టల్స్ ఎంట్రీ చేయాల్సి సెవెన్ మెంబర్స్ ఆల్రెడీ అన్నీ కూడా మనం చెక్ చేసుకుంటే వెళ్ళిపోయినాయి సార్ లేదు వెళ్ళిపోయింది ముఖ్యంగా పదిహేను అప్లికేషన్ వచ్చాయి సార్ రాన్న చెక్ చేసుకుంటే ఒక పదహారు అప్లికేషన్

అంటే యా కోవల ఇస్ లో కస్టమర్ తీసుకో తీసుకో రబర్స్ లో డేటా ఉంటాము మెర్ఫే మెర్ఫే చేసుకో సార్ మెర్ఫే చేస్తే లాస్ట్ టైం ట్రాఫిలే కబడ బ్లాంక్ చేసుకో సార్ అద ఆ బ్లాంక్ వనో లిస్ట్ అవుట్ తీసుకుంటే సప్రెస్ తీసుకుంటే ఏరియా మీరు ఎంత ఏరియా అయితే ఎవరు వెళ్ళారు ట్వంటీ ఎయిత్కి అన్ని విలేజెస్ కంప్లీట్ చేసుకోమని సో చేసుకొని కార్లంగా మీరు ఇన్ఫర్మేషన్తో రెడీ చేసుకుంటే ట్వంటీ ఫస్ట్ నుంచి గ్రామ సభస్ డేటా కరెక్ట్గా ఉంటుంది సో మీరు దాంట్లో రాస్తున్నారా అంటే ఏది డౌన్లోడ్ చేస్తుంది ਆਦੇ ਮਨਤੀ ਟੀਮ ਚ ਨੇ ਕੋਈ ਬਦਲ ਨਹੀਂ ਹੋ ਰਿਹਾ ਜੀ ਜਦੋਂ ਠੀਕ ਹੋ ਗਿਆ ਕੋਈ ਨਹੀਂ ਆਖੇ ਕਿ ਬਸ ਦਲਾਂਪੁਰ ਮਾ ਸਾਰੇ ਕੰਟਿਨਰ ਸਿਕਿਉਰਿਟੀ ਕੰਮ ਕਰਦੇ ਹਾਂ ਅੰਤ ਫੁੱਲ ਰਿਜ਼ਰਵਾਇਰ ਫੁੱਲ ਹੈ ਨਾ ਫੁੱਲ ਹੈ ਨਾ ਰਾਜ ਸਰ ਵਰਸਕਾਲਾ ਵਰਸਕਾਲਾ ਸਰ ਆਸਾ నేను ఎందుకు నేను ఆల్మోస్ట్ అన్నీ చేసేసి ఇది ఒక్క పేరే ఉంది అదే అసలు విలేజ్లో లేదు సార్ అయితే కాంటాక్ట్ చేశాను మాకు ల్యాండ్ అయితే బట్ మరి వీళ్ళు ఎక్కడ ఉంటుంది సార్ అదే వన్ ఇంట్లో ఉండలేదు సార్ చూడండి మరి విలేజ్లో లేకపోతే అలా ఇచ్చి అంటే సార్ తెలుసు అక్కడే నాకు బాగుండే చాలా వస్తుందంటే అయితే సార్ మ్యాక్స్ ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డు ఉన్నవాళ్ళే ఉన్నారు సార్ ఎంతమంది రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఉన్నారు సార్ ఇరవై ఫైవ్ ఉండే అంటే ఆల్రెడీ ఉండడం అంటే ఇది అయిపోయి వేరే పోతారు కదా సార్ ఫోర్ వేసే ఫోర్ దానికి ఉంటుంది సార్ మీరు ఆర్సీసీ బిల్డింగ్స్ ఉంటే వాళ్ళ ప్రాపర్టీ టైం డాక్యుమెంట్స్ మీరు ఉన్నారు ఏం ఇన్కమ్ ఎలాగండి మీకు మీ హస్బెండ్ ఏర్పాటు చేస్తున్నారు ఎన్ని ఎకరాలు ఇవన్నీ మీరే साइज लिया मिसाल साइज लिया ना कर मि भूमि ने नाइस हां बोल बेटा ठीक है केवल सिर्फ केवल నిజామాబాదు జిల్లాలో మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇందిరమ్మ ఇల్లు అదేవిధంగా కొత్త ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ గురించి మనకి విలేజెస్లోని సర్వే అనేది జరుగుతూ ఉంది మనకి అన్ని గ్రామ పంచాయతీలు అన్ని రెవెన్యూ విలేజెస్లో కూడా టీమ్స్ ఫామ్ చేసి ముఖ్యంగా ఇప్పుడు రైతు భరోసా మరియు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ గురించి సర్వే అనేది చేస్తూ ఉన్నాము సో రైతు భరోసాలో మనకి ఏవైతే నాన్ ఏరబుల్ ల్యాండ్స్ అంటే వ్యవసాయానికి యోగ్యం కాని ల్యాండ్స్ని ఐడెంటిఫై చేయడము అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ మన డేటాని కూడా ఫీల్డ్లోన వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఎకనామిక్ సిచ్యువేషను అదేవిధంగా మనకి ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో దాని ప్రకారంగా పంచాయత్ సెక్రటరీస్ కూడా మనకి డేటా అనేది క్యాప్చర్ చేస్తూ ఉన్నారు ఈ ప్రక్రియ మనము ట్వంటీ ఎయిత్ వరకు కంప్లీట్ చేసుకొని ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు గ్రామ సభలు కూడా అన్ని గ్రామ పంచాయతీల్లోని తహసీల్దార్స్ ఎంపీడీఓస్ మండల స్పెషల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది సో చేసుకున్న తర్వాత ట్వంటీ సిక్స్త్న గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ఈ ఫోర్ స్కీమ్స్ కూడా మన జిల్లాలో కూడా లాంచ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ